Hi, welcome to our K R videos. Welcome back. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ ఫామ్లో చూసినా కూడా ఎక్కువగా హైబిహెచ్ అనేది కనిపిస్తుంది. ఈ హైబిహెచ్ అంటే ఇంక్లూజియస్ బాడీ హెపటైటిస్. వచ్చేసి ఈ వ్యాధి కారకము ఎడినో వైరస్కి చెందిన సూక్ష్మజీవి అన్నట్టు. సో మనకు మెయిన్గా ఈ వ్యాధి గురించి ఐడియా లేనటువంటి ఫార్మర్స్కి, నెక్స్ట్ అదేవిధంగా కొంతమంది ఫార్మర్స్ అయితే మోర్టాలిటీ సివియర్ అయ్యేదాకా కూడా చూస్తున్నారు. ఇలాంటి ఫార్మర్స్ కోసం అలాంటి ఫార్మర్స్ కోసం అవేర్నెస్ రావడం కోసం ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ వైరస్ బారిన పడినటువంటి బర్డ్స్ అనేది మోర్టాలిటీ అయిన తర్వాత కొంతమంది గుర్తించకపోవడం అనేది, అదేవిధంగా వాటి యొక్క లక్షణాలు తెలియకపోవడం వలన సివియర్ కేసెస్ అయ్యేదాకా చూసి తర్వాత అవుట్ బ్రేక్ అయిన తర్వాత మనం ఎంత మెడికేషన్ ఇచ్చా కూడా అది కంట్రోల్కి అనేది రాదు. సర్టన్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. సో కాబట్టి మెయిన్గా ఫార్మర్స్కి గుర్తుంచుకోవాల్సింది ఈ హైబిహెచ్. ఈ హైబిహెచ్ బారిన పడినటువంటి బర్డ్స్ అనేది మోర్టాలిటీ అనేది సివియర్గా అవుతుంటాయి. మనము ప్రైమరీ స్టేజ్లోనే బర్డ్స్ అనేది చిక్ స్టేజ్లో సస్పెక్టెడ్గా కనిపించినా, లేకపోతే గుబురుగా ఉన్నా కూడా, అదేవిధంగా వచ్చేసి రఫ్డ్ ఫెదర్స్తో ఉన్నప్పుడు మీరు కంపల్సరీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం చాలా బెటరు. నెక్స్ట్ ఈ బర్డ్స్ యొక్క సింటమ్ చూసినట్లయితే ఈ ఫెదర్స్ అనేది చాలా రఫ్డ్గా ఉంటాయి. నెక్స్ట్ ఫీడ్ అనేది తీసుకోదు. నెక్స్ట్ అదేవిధంగా ఈ మోర్టాలిటీ చూసినట్లయితే ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుంది. దీన్ని హైబిహెచ్ సింటమ్స్ అంటారు. ఈ బర్డ్స్ని కట్ చేసి చూసినప్పుడు ఏమవుతుందంటే కంపల్సరీ ఈ యొక్క హార్ట్ చుట్టూ అనేది పెరికార్డియల్ ఫ్లూయిడ్ అనేది ఫామ్ అవుతుంది. దీన్ని పెరికార్డియల్ ఫ్లూయిడ్ అంటాము. నెక్స్ట్ అదేవిధంగా దీంతో పాటుగా నెక్స్ట్ అదేవిధంగా సమ్ టైమ్స్ వచ్చేసి టాక్సిసిటీ ప్రాబ్లం కూడా ఐబీఎస్తో మిక్సింగ్ అనేది అవుతుంటుంది. నెక్స్ట్ కొన్ని పేగులు అనేది మనం గోధుమ అబ్జర్వ్ చేసినట్లయితే ఐబిహెచ్ సింటమ్స్ కొన్ని మోర్టాలిటీ బర్డ్స్లో ఐబిహెచ్ సింటమ్స్ కనిపించకుండా కూడా మనకు క్లియర్గా, అంటే ప్రతిదీ హార్ట్ చుట్టూ ఎల్లోయిష్ లేయర్ ఉంటేనే ఐబిహెచ్ అని కాదు. ఈ విధంగా ఈ యొక్క చిక్స్ యొక్క పేగులో కానీ మనం చూసినప్పుడు గోధుమ రంగులోకి మారిందంటే అది ఐబిహెచ్ సింటమ్స్ అన్నట్టు. వీటిని గుర్తుపట్టుకొని మనం వాటి యొక్క ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. అదేవిధంగా హైబిహెచ్తో పాటు సెకండరీ ఇన్ఫెక్షన్ అయినటువంటి ఈకోలై కానీ, సిఆర్డి కానీ, నెక్స్ట్ గౌట్ వ్యాధి కానీ నెక్స్ట్ ఉన్నట్లయితే ఎక్కువగా మోర్టాలిటీ పర్సంటేజ్ అనేది ఉంటుంది. కాబట్టి ఫార్మర్స్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసేసి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం వల్ల కంపల్సరీ ఈ యొక్క ఐబిహెచ్ వ్యాధిని అనేది మనం నివారించుకోవచ్చు. మెయిన్గా దీని యొక్క ట్రీట్మెంట్ చూసినట్లయితే ఏ విధంగా చేసుకోవాలంటే ఫస్ట్ దీనివల్ల ఈ హైబిహెచ్ వ్యాధి వల్ల హైబిహెచ్ సోకినటువంటి బర్డ్స్ అనేది వాటి యొక్క కిడ్నీలో ఉబ్బుదల ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇది ఒక వైరస్ కాబట్టి ఒక బర్డ్ నుంచి వేరే బర్డ్కి స్ప్రెడ్ కాకుండా మనం చేసేటువంటి ట్రీట్మెంట్ ఎర్లీ మార్నింగ్ వాటర్ ద్వారా వన్ లీటర్ వాటర్కి వన్ ఎంఎల్ విరోసిన్ని మిక్స్ చేసేసి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు at least four to five hours అనేది వాటర్ ద్వారా ట్యాంక్ డోస్ అనేది ఇచ్చేయాలి. నెక్స్ట్ అదేవిధంగా మార్నింగ్ టైంలో మనం seven point five M L per litre water ప్రకారము విరోసిన్ని మిక్స్ చేసేసి బర్డ్స్ పైన స్ప్రే చేయడం వల్ల మనకు ఇన్ఫెక్టెడ్ అయినటువంటి బర్డ్ వైరస్ అనేది మంచిగా ఉన్నటువంటి బర్డ్కు స్ప్రెడ్ కాకుండా కంప్లీట్గా మనం దీన్ని నివారించవచ్చును. అదేవిధంగా వచ్చేసి ఈ యొక్క వెరోసిడి స్ప్రే అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ కిడ్నీలలో ఉన్నటువంటి ఉబ్బుదలను కంప్లీట్గా తగ్గించడానికి, యూరిక్ యాసిడ్ అనేది తగ్గించడానికి, ఫామ్ అయినటువంటి యూరిక్ యాసిడ్ లెవెల్ని కూడా తగ్గించడానికి మనం ఏం చేస్తామంటే కినోటాక్స్ను four hundred M L thousand birds ప్రకారము వాటిని మనం ఇచ్చినట్లయితే మార్నింగ్ టైంలో ఆ మధ్యాహ్నం టైంలో పన్నెండు గంటల నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు మనం కంప్లీట్గా కినోటాక్స్ వాటర్ను నడిపిస్తూ ఉండాలి. నెక్స్ట్ అదేవిధంగా మధ్యాహ్నం టైంలో పన్నెండు గంటల నుంచి ఆరు గంటల వరకు కంపల్సరీ ఫీడ్ గ్యాప్ ఇవ్వాలి. ఫీడ్ ఇచ్చినట్లయితే మోర్టాలిటీ పర్సెంటేజ్ పెరుగుతుంది. ఈ విధంగా కెనోటాక్స్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో మళ్ళీ ఈ యొక్క విరోసిడ్తోని స్ప్రే చేయాలి బర్డ్స్ పైన. నెక్స్ట్ నైట్ టైంలో ఎయిట్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు వెల్ఫ్లాక్స్ బిహెచ్టి కానీ కానీ లేదా లిబ్రోసిన్ బిహెచ్ అనేది వన్ ఎంఎల్ వన్ లీటర్ ద్వారా మనకు త్రీ టు ఫైవ్ డేస్ అనేది ఇవ్వడం వల్ల కంప్లీట్గా ఈ IBH వ్యాధిని నివారించవచ్చు ఫార్మర్స్. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకోండి. మనకు ఒక ఫార్మర్స్కి అంటే ఒక టూ చాలా ఫార్మర్స్కి చాలా షెడ్లలో IBH వ్యాధి అనేది వచ్చింది. కొంతమంది ఫార్మర్స్ నుంచి తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్ ఏ విధంగా క్యూర్ అయింది అనేది మీకు ఫీడ్బ్యాక్ అనేది వినిపిస్తాను. Thank you farmers.
మీరు ఇచ్చారు యాంటీబయాటిక్ ఇచ్చారు కదా సార్ మనకి.
అవునా, లిబ్రోసిన్ ఇచ్చాను కదా,
లెబ్రోసిన్ యాంటీబయాటిక్ ఇచ్చారు, అది సరిపోదండి.
సరిపోతుంది. ఒకవేళ మోర్టాలిటీ పెరుగుతుందంటే చెప్పండి, అది అప్పుడు ప్రిఫర్ చేయండి. ఫస్ట్ ఎన్ని ఉండే సార్ మనకు మోర్టాలిటీ?
ఫస్ట్ తక్కువే ఉంది సార్. మూడు రోజులు ఫోర్ డేస్ కాడ నుంచి వాతావరణం మారిపోయి ఫుల్గా వర్షం వారం రోజులు గట్టిగా. అప్పటి నుంచి వారం రోజుల నుంచి ఆ వాతావరణం అట్లా అట్లా కంటిన్యూ అయింది. కొంచెం మోర్టాలిటీ పెరిగింది. ట్వంటీ ట్వంటీ నుంచి thirty thirty forty fifty fifty వరకు వచ్చినాయండి.
ఫిఫ్టీ మోర్టాలిటీ
కొంచెం నిన్న నిన్న నుంచి తగ్గింది కొంచెం.
తగ్గింది. అదే సార్.
అంటే ఒకటి బరడ్ ఏమవుతుందంటే అట్లా డల్గా అట్లా ఉండిపోతుంది, ఫ్యాన్ అవుతుంది.
అవును అవును.
ఏంటంటే గట్టిగా శ్వాస తీసుకునేలేక వెనక్కి ముందుకి పీక్కోవడం అట్లా అట్లా ఉండి అట్లా ఉండిపోతుంది. ఆ మూట అదే చనిపోతుంది, ఇంక వేరే చనిపోవట్లేదు.
అదే ఎందుకంటే అది ఇన్ఫెక్టెడ్ అయిపోయింది, IBH ఇన్ఫెక్టెడ్ అయిపోయి కిడ్నీలు కూడా స్వెల్ అయిపోయి ఈ బ్రీతింగ్ తీసుకోవడం ఇబ్బంది పడుతుంది అన్నట్టు బర్డ్ అనేది.
అలా వెనక్కి ముందుకి తోక కూడా గట్టిగా వెనక్కి ముందుకి ఊపుకుంటూ అలా కూర్చొని అలాగే ఉండిపోతుంది. అలా అలా చనిపోతుంది కదా.
అవును.
అవి వరకు సపరేట్ చేశాను, చేసిన చేసిన వరకు చనిపోతున్నాయి, ఇంక వేరే చనిపోవట్లేదు.
ఓకే.
అది చేసిన వరకే చనిపోతున్నాయి ఇప్పటికప్పుడు.
ఇవాళ ఇవాళ అయినాయా సార్ మోర్టాలిటీ ఎన్ని ఉన్నాయి ఇవాళ?
ఈరోజు ట్వంటీ సార్. నిన్న నిన్న ఈరోజు కదా, ఈరోజు సండే కదా.
ట్వంటీ ఫిఫ్టీ నుంచి ట్వంటీకి వచ్చింది. ఇంకా మీకు జీరో అవుతుంది సార్. ఇదే మెడికేషన్ కంటిన్యూ చేయండి, మీకు జీరో అవుతుంది.
ఓకే సార్.
ఎందుకంటే మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంకా చిక్స్, అవి చిక్స్ స్టేజ్ ఉంది, ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్లో ఉంది కాబట్టి ప్రాబ్లం ఉండదు.
అవును
పెద్ద బర్డ్ అయితే ఇంకా సివియర్గా వచ్చేది మోర్టాలిటీ.
అవును
నేను చూసా కేసెస్ చాలా సివియర్గా ఉన్నాయి అన్నట్టు.
అవును సార్.
కాబట్టి ఆ ప్రాబ్లం లేదు సార్, తగ్గుతుంది.
ఏమో సార్ లేదు అంటున్నారు.
Manager supervisor.
ఆ, అవును.
ఎందుకంటే వాళ్ళు కొంచెం కంపెనీ పిల్లలు ఇచ్చినప్పుడు మినిమం రెస్పాన్సిబిలిటీ.
తీసుకెళ్ళి ఎక్కడ ల్యాబ్లో చూపించండి అని చెప్తున్నారు తప్ప ఏదో చెప్తున్నారు అంతే. సరే ఇది IBH ప్రాబ్లం ఆల్రెడీ చూసానండి, మెడిసిన్ తీసుకొచ్చాను, పదకొండు వేలు అయింది, కంటిన్యూ చేస్తున్నాను సార్ అంటే మీ ఇష్టం సార్ అంటున్నారు అంతే.
అంతేగాని ఏం అడ్వైజ్ ఇవ్వట్లేదు ఇక కంపెనీ వాళ్ళు.
లేదు, వాళ్ళ దగ్గర నుంచి మెడిసిన్ ఏమి రావట్లేదు.
వాళ్ళు చేయరు కదా అట్లే మనకి ఇబ్బంది.
ఉమ్. వాళ్ళకి ఏంటి సార్, వాళ్ళు ఏంటంటే వాళ్ళ శాలరీ వాళ్ళకి వస్తుంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతుంటారు.
అట్లా ఉండకూడదు కదా సార్, అది కరెక్ట్ కాదు.
అవును.
కానీ ఏం కాదు సార్, మీకు కంపల్సరీ తగ్గి తగ్గుతుంది.
ట్వంటీ థర్టీ త్రీ డేస్ బర్డ్స్కి thirty seven days thirty seven days బర్డ్స్కి CRD వస్తే మన దగ్గర తీసుకొచ్చి స్ప్రే చేశాక అప్పుడు చాలా కంట్రోల్ అయిపోయింది మెడిసిన్. అది ఫార్టీ డేస్కి లిఫ్టింగ్ అయిపోయింది.
ఓకే.
అప్పటి నుంచి మీకు మీ దగ్గర నుంచి కంటిన్యూ చేస్తున్నాను, మిమ్మల్ని వేరే రకంగా ఏం అనలేదు.
Okay sir. Okay.
అలా కంటిన్యూ చేస్తున్నాను. మొన్న బ్యాచ్ సమ్మర్ లో కూడా టూ పాయింట్ వన్ ఇచ్చాను, ఎక్కడ వన్ పాయింట్ సెవెన్ తప్ప ఎక్కడ లేదు మా ఏరియాలో. టూ పాయింట్ వన్ ఇచ్చాను మన దగ్గర.
ఓకే
మన దగ్గర వ్యామిగ్రోన్ కెనోటాక్స్ వాడుకుంటాం. అది కూడా ట్వంటీ డేస్ తర్వాత మీ దగ్గర తీసుకున్నాను.
Okay sir. Okay. అది కూడా ఈ బ్యాచ్ కూడా సక్సెస్ కావాలండి, కంపల్సరీ అవుతుంది. మీరు అదే మెయింటైన్ చేయండి, భయపడనవసరం లేదు.
ఫీడ్ బాగా తీసుకుంటున్నాయి, అంతా బాగుందండి.
ఓకే, సంతోషం. ఎందుకంటే మీరు తొందర అట్లా ఏమన్నా డిసీజ్ వస్తే తొందర రియాక్ట్ అవుతే మనం అంత ఈజీగా క్యూర్ చేయొచ్చు సార్ బర్డ్స్ అనేది.
అవునండి, నేను ఇవాళ సాయంత్రం మీకు ఆ మెడిసిన్ కి అమౌంట్ ఇస్తే మీరు తెల్లారి నా దగ్గరకు వచ్చేటట్టు వేయించేసేవాళ్ళు. ఇంచుమించుగా తెల్లారి పది పదకొండింటికి వచ్చేసాయండి నాకు ఫోన్ చేసేవాళ్ళు వాళ్ళు. మీరు కూడా అంత స్పీడ్గా వేసారు. మెడిసిన్ ఖర్చు ఎంత అవుతుంది? మహా అయితే పదివేలు అయి ఉంటది. పదివేలు అనేది మనకు అన్ని బాగుంటే అయ్యే వస్తాయండి. కానీ మనం అది రియాక్ట్ అవ్వకపోతే లాస్ట్ బ్యాచ్ నాకు అలాగే ఫుల్ మార్టాలిటీ అండి. ఇరవై ఎనిమిది రోజుల నుంచి మొదలెట్టి కోళ్ళు వెళ్ళేదాకా కూడా అసలు మార్టాలిటీ ఆగుతుంది. ముప్పై, అరవై, యాభై ప్రతిరోజు ఇంతే. అంత అవుట్ బ్రేక్ అయిపోయిందండి అసలు.
అట్లా అవుట్ బ్రేక్ అవుతా ఉంటాయండి. ఎందుకంటే మనం మన మీద డిపెండ్ అవుతా ఉంటది. ఎందుకంటే మేనేజ్మెంట్ మనం ఎట్లాగో చేస్తున్నాం కాబట్టి దానికి మెడికేషన్ అనేది పర్ఫెక్ట్ గా మేనేజ్మెంట్ అనేది చేసుకుంటే మనకు బ్యాచెస్ అనేది నిలబడుతుంది. కానీ నెగ్లెక్ట్ చేయొద్దండి. ఈ ఫీల్డ్ లో ఉన్నప్పుడు మనం నెగ్లెక్ట్ చేసేమంటే తర్వాత.